పవన్ కళ్యాణ్ గారు, ఈ ఉగ్రవాదుల దాడిలో అమాయకులు 26 మంది ప్రాణాలు కోల్పోతే మీరు ఒక మీటింగ్ పెట్టి ఒక మెసేజ్ ఇచ్చారు. అది మీరు ఏం చెప్పదలుచుకున్నారు, ఏ సమాజానికి ఏం చెప్పారు అనేది ఎవరికీ అర్థం కావట్లేదు. ఎందుకనంటే ఇది ఒక దేశ సమస్య, దేశం అంతటిని ఏకం చేయాల్సిన సమస్య, దేశంలో ఉండే సామాన్యులకు భరోసా ఇవ్వాల్సిన పరిస్థితి. కులం లేదు, మతం లేదు, మనం భారతీయులము, మనమందరం కలిసి దీన్ని ఎదుర్కోవాలని మీరు బలాన్ని ఇవ్వాల్సిన బాధ్యత కలిగిన పరిస్థితుల్లో మీరు ఉన్నారు. మీరు ప్రసంగం అంతా మీరు ఏం మాట్లాడారు? మేము మంచోళ్ళం కాబట్టే, మేము మా సామరస్యతతో ఉన్నాం కాబట్టే హిందువులు మాత్రమే కాకుండా మిగతా వాళ్ళందరూ కూడా మేము ఉండనిస్తున్నాము అని మాట్లాడుతున్నారు. ఇక్కడ ముస్లిమ్స్ ఏంటి, హిందువులు ఏంటి, క్రిస్టియన్స్ ఏంటి, ఇక్కడ గొడవ ఎవరిది? వీళ్ళదా గొడవ? దేశంలో ఉండే ఈ సామాన్యమైన ప్రజలదా గొడవ? హిందూ ముస్లిం కొట్లాట్ల ఇవి కాదు. ఉగ్రవాదుల దాడి, ఉగ్రవాదుల దాడిని ఎదుర్కోవాలంటే మీరు ఏం చేయాలి? సామాన్యులకి ఏం చెప్పాలనంటే మీరు అప్రమత్తత కలిగి ఉండండి, మీ పరిసరాలు ఎవరన్నా అనుమానాస్పదంగా కనిపిస్తే వాళ్ళని గమనించండి, అధికారులకు తెలియజేయండి, ముస్లిమ్స్ అందరికి కూడా మీరు ఒక అవేర్నెస్ తీసుకురండి, చక్కగా వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా చెప్పండి. మనం ఇండియన్స్ కాబట్టి వాళ్ళని మనం ఎదుర్కోవాలి, మీరు మతాన్ని చూసి వాళ్ళని ఆశ్రయం ఇవ్వకండి అని చెప్పి వాళ్ళకి చెప్పే విధానంలో చెప్పండి. ఇప్పుడు సమస్య అది కదా, మీకు ఎందుకు అర్థం కావట్లేదు? మధుసూదన్ గారి భార్య ఏమన్నారు? చంపింది ముస్లిమ్సే, మమ్మల్ని సేవ్ చేసింది ముస్లిమ్సే, మత ప్రాతిపదికన మేము వాళ్ళని ఏమి అనలేము, ముస్లిమ్స్ అందరూ ఒకటి కాదని వాళ్ళే చెప్తున్నారు కదా. ఆ ఉగ్రవాదులు పాకిస్తాన్ సంబంధించిన వాళ్ళు, ఎవరు సంబంధించిన వాళ్ళు, ఎక్కడి నుంచి, ఎందుకు, వాళ్ళ మోటివ్ ఏంటి, అవన్నీ కనుక్కోవాల్సిన బాధ్యత మీది. మీరేం చేయాలి? ఇప్పుడు మాకందరికి మీటింగ్లు పెట్టేసి హిందువులు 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 అని మాట్లాడుతుంటే ఇక్కడ ఉగ్రవాదుల కోసం మీరు మీటింగ్ పెట్టారా, లేకపోతే హిందువుల కోసం మీటింగ్ పెట్టారా, దేనికోసం మీటింగ్ పెట్టారు? మీకు ఏమైనా క్లారిటీ ఉందా? ఏ దేశం ఎవరిది? దేశం అంటే హిందువులు కాదు, దేశం అంటే క్రిస్టియన్స్ కాదు, దేశం అంటే ముస్లిమ్స్ కాదు, దేశం అంటే మనుషులు. మేము మత సామరస్యతతో ఉండనిస్తున్నాము, అందుకనే ఎంత పెరిగిపోయారు అందరూ అంటున్నారు మీరు. మీ పరిస్థితిలో, మీ స్టేజ్లో, మీ కుర్చీలో ఉన్న వ్యక్తి అనవలసిన మాటలు అవేనా? మిమ్మల్ని ఎన్నుకున్నది హిందువులు కాదు, మిమ్మల్ని ఎన్నుకున్నది ప్రజలు ఎన్నుకున్నారు. ఈరోజు ఉగ్రవాదుల సమస్య ప్రజలది, దేశానిది. ఇంత ఫాస్ట్ జనరేషన్లోకి వెళ్ళిపోయి ఇప్పుడు మతం గురించి, కులం గురించి మాట్లాడుకొని పట్టించుకొని చేసే పరిస్థితులు ఎవరు కూడా లేరు. అయితే ఇప్పుడు మీరు ఫ్రెష్గా ఏం చేస్తున్నారంటే మతము అనే దానికి మళ్ళీ మీరు పురుడు పోస్తున్నారు, మతము అనే దానికి మళ్ళీ మీరు జీవం పోస్తున్నారు. మతం అనేది మనిషిని చంపేస్తుంది, మతం మనిషిని విభాగిస్తుంది, మతం మనిషిని విభజిస్తుంది.